ఇదిగోండి, ఇది పిల్లల తల్లి. చూడండి, పన్ను సన్నుకట్టు కూడా పిల్లలు సెంటర్లో ఉండిపోయినాయి. ఆఖరికి దాన్ని కూడా చనిపోయారు. ఎంత బాధాకరమైన విషయం.
ఏం జరిగిందో క్లియర్గా చెప్పండి.
నేను నేనైతే పనికి వెళ్ళిపోయా. నేను వచ్చేలాగా ఇక్కడ ఉన్నాయని చంపేశారు కుక్కల్ని.
ఎన్ని ఎన్ని కుక్కల్ని చంపుంటారు?
మా రెండు చంపారు ముందు. రెండు చంపిన తర్వాత లోపలికి వచ్చి ఒక దాన్ని చంపేశారు.
లోపలికి వచ్చి వద్దన్నా కూడా చంపేశారు.
ఆహా నేను లేను, వచ్చేలాగే ఎవరో చెప్పారంటే వచ్చి చంపేశారు.
ఊర్లో మొత్తం కుక్కల్ని చంపడానికి ప్లాన్ వేశారు. కారణం ఏమని చెప్పారు?
అదేమంటే పైనుంచి పైనుంచి ఆర్డర్ వచ్చింది, మేము చంపుతున్నాం అన్నారు.
సుప్రీం కోర్టు నుంచి ఆర్డర్ వచ్చిందని. సుమారు ఎన్ని కుక్కలు ఉంటాయి?
తెలిసి చాలా చంపారండి మేడం.
ఒక నాలుగు వందల పైన కుక్కలు.
చంపుంటారు.
సుమారు నాలుగు వందల పైన కుక్కల్ని ఈ ఏరియాలో చంపడం జరిగిందండి. ఇంకా ఈ కుక్కల్ని వీళ్ళు సేవ్ చేసుకోవడం కోసం తాళ్ళు కట్టుకొని వాళ్ళు తాళ్ళు కట్టుకొని వాటిని రక్షించుకున్నారు.
కట్టుకున్నాం. అవును,
ఒక్కొక్క కుక్కకి ఎంత ఇచ్చారు?
ఏమో ఐదు వందలు అంటున్నారు మేడం.
ఒక్కొక్క కుక్క చంపటానికి ఫైవ్ హండ్రెడ్
అన్ అంటున్నారు అంటున్నారు మేడం.
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు. సరే, ఈ ఏరియాలో సుమారు నాలుగు వందల పైన కుక్కల్ని చంపడం జరిగింది. మాస్ కల్లింగ్ జరిగిందండి. ఇంకా ఏమన్నా వివరాలు ఉన్నాయా మీ దగ్గర?
ఇంకేం ఇక అక్కడికి వెళ్ళండి మేడం, చెప్తారు.
సచివాలయం
సచివాలయం కాడ కానీ సాయిబాబా గుడి దగ్గరకి వెళ్ళినా ఎన్ని కుక్కలు చంపిందో ఆ ఏరియాలోనే చంపారు.
ఒకసారి డాగ్ది వీడియో తీసుకోవచ్చా?
తీసుకోండి సార్.
పిల్లలు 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 ఉన్నా కానీ పిల్లల్ని తల్లిని చంపేశారు.
కొల్లేరుగూడెంలో అయితే కొల్లేరుగూడెంలో కూడా చంపేశారంట ఆటశాఖలు. ఇటు కొల్లే ఇటు ఇటు వెళ్ళండి మేడం, చెప్తారు బాబు.
కొల్ ఎటు ఏరియా?
ఈ ఏరియా ఈ ఏరియాకి వెళ్తే కొల్లేరుగూడెం.
కొల్లేరుగూడెం.